హాయ్ వ్యూవర్స్, నమస్తే అందరికీ. నేను మీ M S. Welcome to our channel. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మిత్రులారా, మీరు గమనించాల్సింది ఏంటంటే చాలా వస్తువులకి, చాలా లగ్జరీ వస్తువులకి ధరలు అస్సలు తగ్గడం లేదు. రోజు రోజుకు మార్కెట్లో ఉన్నటువంటి ఏవైతే లగ్జరీ కాస్ట్లీ వస్తువులు ఉన్నాయో, ఎందుకు మీరు ఎప్పుడైనా గమనించారా? అయితే లగ్జరీకి బానిసలవుతున్న మిడిల్ క్లాస్. అవును, మీరున్నది నిజమే. మీరు చూస్తుంటారు, అప్పుడప్పుడు గమనిస్తుంటారు, వాళ్లకు పెద్ద బంగ్లా ఉంది, పెద్ద కారు ఉంది. ఇక మహిళల విషయానికి వస్తే వాళ్ళ ఇంట్లో పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, పెద్ద వాషింగ్ మిషన్ ఉంది, పెద్ద టీవీ ఉంది, అన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఎదుటివాడితో పోల్చుకోవడం. వాస్తవానికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. ఇదే దశలో, ఇదే కోవాలో చాలామంది లగ్జరీకి అలవాటు పడి చాలామంది బానిసలవుతున్న మిడిల్ క్లాస్ వారు. అవును, ఈ మధ్యన ఒక ప్రముఖ మార్ మార్కెట్ ఎక్స్పర్ట్ వెల్లడించిన నివేదికలో ఇదొక చాలా ట్రాఫ్గా మారింది, చాలా ట్రెండ్గా మారింది అని చెప్పేసి ఆయన అభివర్ణించడం జరిగింది. అయితే చాలామంది చిన్న చిత్క ఉద్యోగులు, రోజువారి పనిచేసే వారు, ఇక ఇతరతర మనలాంటి సామాన్యులు, మనలాంటి మధ్యతరగతి వారు, పేదవారు ఇతర వాళ్ళతో పోల్చుకొని ఇతర వారిలాగా ఉండాలని కుతూహలం పడుతూ తహతహలాడుతూ గొప్పకు పోయి అప్పులు చేస్తున్నంత చందంగా ఒక సామెత ఉంది. గొప్పలకు పోయి అప్పుల పాలవుతున్నాం. అవును, నిజమే.
ఎదుటివారితో పోల్చుకొని మనం చాలా నష్టపోతున్నాం. లగ్జరీకి అలవాటు పడి మనం చాలా బానిసలు అయిపోతున్నాం. ప్రతీది ఏది కొనాలన్నా ఈఎంఐ, ఈఎంఐలలో లగ్జరీ వస్తువులని మనం కొనేస్తున్నాం. వాటిని కట్టలేక, కిస్తీలు చెల్లించలేక చాలామంది బానిసలు అయిపోతున్నారు. చాలామంది నానా ఇబ్బందులు పడుతున్నారు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు. నిజమా కదా ఫ్రెండ్స్? అందుకనే ప్రముఖ సంస్థ, ప్రముఖ మార్కెట్ ఎక్స్పర్ట్ నివేదించిన నివేదికలో విస్తుపోయే నిజాలు, ఇలాంటి నిజాలు ఎన్నో వెలుగులోకి రావడం జరిగింది. చాలామంది హై ఫైగా బతకాలి, లగ్జరీగా బతకాలి, అప్పులు చేసైనా సరే లగ్జరీగా బతకాలనే ఆలోచనలో చాలామంది, ఇక ముఖ్యంగా యువత seventy five percent eighty percent five యువత లగ్జరీగా బతకాలనే ఉద్దేశంతో చాలామంది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఈఎంఐలో లగ్జరీ వస్తువులను కొంటున్నారు. అది ఏదైనా కావచ్చు, టీవీ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, కారు కావచ్చు, ఆఖరికి బైక్ అయినా సరే. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, తర్వాత చిన్న సన్న ఉద్యోగులు, మిడిల్ క్లాస్ వారు, మధ్యతరగతి వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఎక్కువగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళే గొప్పలకు పోయి లగ్జరీగా బతకాలనే ఆలోచనతో, లగ్జరీగా ఉండాలనే ఆలోచన విధానంలో చాలామంది డెబ్బై పర్సెంట్ యువకులు ఈఎంఐలో లగ్జరీ వస్తువులు కొనేస్తున్నారు. ఇది నేను చెప్పే మాట కాదు. ఈ మధ్యకాలంలో చాలా వరకు మార్కెట్ ఎక్స్పర్ట్స్ మరియు నివేదికలు, తాజా నివేదికలు వెల్లడైనటువంటి నిజాలని నేను మీ ముందుంచబోతున్నాను. నిజమా కాదా ఫ్రెండ్స్? లగ్జరీ వస్తువులకి చాలా డిమాండ్ ఎక్కువైపోయింది. అది మనం గమనించాలి. వాస్తవానికి మనం ఉన్నంతలోనే మనం గడపాల్సిన అవసరం ఉంది. గొప్పలకు పోయి అప్పులు చేయొద్దు. అప్పులు చేయడం ఒక ఎత్తు అయితే అప్పులు తీర్చడం ఒక ఎత్తు. ఇంకంతేకాదు, ఈ మధ్యకాలంలో మనం బాగా గమనించిన విషయం ఏంటంటే గొప్పలకు పోయి అప్పులు చేసి అప్పులు తీర్చలేని పరిస్థితిలో అప్పులు ఎగ్గొట్టే వైనాన్ని మనం చాలా గమనిస్తున్నాం. ఇక అప్పులు తీసుకోవడమే తీసుకుందాం, అనుభవిద్దాం, లగ్జరీగా బతికేద్దాం. ఇచ్చినోని మాత్రం వాడిని ఎటన్నా పోని, వాడిని మాత్రం నానా సాకిరి చెప్పి సా నానా యాకిరి చేసి వాడిని చాలా ఇబ్బందులకు మనం గురి చేస్తున్నాం. ఇక నిజంగా రాను రాను అప్పులు ఇచ్చేవారే మనకు దొరకరు. అందుకే అప్పు చేసి మనం గొప్పలకు పోవద్దు, ఉన్నంతలోనే ఉండాలి. అవునా కదా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.